మన మనస్సు మన అదుపులో లేదు. కోరికలు గుర్రాలవుతున్నాయి. కోపం కట్టలు తెంచుకుంటోంది. దీనివల్లే మానసిక ప్రశాంతత కరువవుతోంది. ఏదైనా విజయం సాధించాలంటే ముఖ్యంగా మీ మనసు మీ అదుపులో ఉండాలి. మీ జీవితం మీ చేతుల్లో ఉండాలి. ప్రతి ఒక్కరిలో కొన్ని లోపాలుంటాయి. కానీ ఈ లోపాలని సకాలంలో తొలగించకపోతే పరిణామాలు మీ జీవితాంతం మిమ్మల్ని ప్రభావితం చేస్తాయి. మీ వైఫల్యానికి బలమైన చెడు లక్షణాలేంటో మీరే తెలుసుకోవాలి. జీవితంలో సంతోషంగా ఉండాలంటే ప్రశాంతమైన మనస్సు అవసరం. మనశ్శాంతి లేకుండా ఏ మనిషి సంతోషంగా ఉండలేడు. అస్థిరమైన మనసు ఉన్న వ్యక్తులు జీవితంలో సంతోషంగా ఉండలేరు లేదా సరిగా ఏమీ చేయలేరు.